Praise Lord. క్రీస్తునందు అత్యంత దేవుని బిడలారా, మన రక్షకుడును ప్రభు అయిన యేసయ్య శ్రేష్టమైనటువంటి నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి మన జీవితాల్లో మరొక నూతనమైనటువంటి దినాన్ని అనుగ్రహించిన రీతిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉంటున్నాను. ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించినటువంటి ఈ సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? ప్రసంగి గ్రంథము నుండి 10వ అధ్యాయము మొదటి వచనములో ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాటను జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్రియులారా, దయచేసి మీరందరూ ఈ మాటలు జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. బొక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. ప్రియులారా, చాలా శ్రేష్టమైనటువంటి అంశాన్ని ధ్యానం చేయడానికి ప్రభు సహాయం చేశారు. తైలాన్ని మరియు అత్తరును అమ్ముతున్నటువంటి వ్యక్తిని బొక్కవాడు అని చెప్పేసి వాక్యం తెలియజేస్తూ ఉంది. మనకు తెలుసు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు జీవించినటువంటి దినాల్లో మరి సువాసన కలిగినటువంటి అత్తరును తీసుకొచ్చి యేసయ్య పాదములు మీద పూసి, ప్రియులారా, ఆ పరిస్థితిని అంతటిని కూడా జ్ఞాపకం చేసుకుంటే ఒక మాట రాయబడి ఉంటుంది. ఆ ఇల్లంతా సువాసన కలిగినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రియులారా, మరి తైలము, రెండు అత్తరు, సువాసన ఇవ్వగలిగినటువంటి పరిమళాన్ని వెదజల్లించే గుణాలు కలిగినటువంటి ఈ తైలములో ప్రియులారా మరి ఈగలు పడినాయి. అక్కడ ఒక మాట ఉంటుంది, చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టెను. చచ్చిన ఈగలు, సువాసన కలిగినటువంటి తైలమే, కానీ ఎప్పుడైతే చచ్చిన ఈగలు దానిలో పడ్డాయో ఆ సువాసన కలిగినటువంటి తైలము, ఆ శ్రేష్టమైనటువంటి తైలము మరి చెడు వాసన కొడుతున్నది అని చెప్పి వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, దీన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన జీవితాలకు దీన్ని అన్వయించుకునగలిగితే ఈ లోకంలో మనలను కూడా దేవుడు ఎలా ఉండమని చెప్తా ఉన్నాడనంటే, ప్రియులారా, ఇతరులకు సువాసన వెదజల్లే మరి పరిస్థితులుగా వాక్యములో మనం చూస్తూ ఉంటాం.
మనకి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో క్రీస్తు మనలను ప్రేమించి పరిమళ వాసనగా, ప్రియులారా, యేసు ప్రభు మనలను ప్రేమించి ఈ లోకములో ఎలా ఉండాలని ఆశపడుతున్నాడనంటే పరిమళ వాసనగా, పరిమళ వాసనగా. మరి తైలము పరిమళ వాసన కలిగినదై ఉండాలి. కానీ దానిలో ఎప్పుడైతే చచ్చిన ఈగలు పడ్డాయో ఆ వాసన కాస్త చెడు వాసనగా మారిపోయింది. మన జీవితాల్లో కూడా ప్రియులారా, చచ్చిన ఈగలు దేనితో సమానం అని అంటే వాక్యములో అనేకమైనటువంటి రీతులుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఒకవేళ నీ జీవితంలో ఈర్ష్య ఉందా ప్రియులారా? అయితే సువాసన కలిగిన జీవితాలుగా ఉండాల్సినటువంటి మన జీవితంలో ఒకవేళ అసూయ అనేది కానీ, ఈర్ష్య అనేది కానీ, లేకపోతే ప్రియులారా వేషధారణ, కపటం, ద్వేషం, కలహము, లోక స్నేహం, జారత్వము, ఇవన్నీ కూడా చచ్చిన ఈగతో పోల్చబడతా ఉంది. పరిమళ వాసన వెదజల్లే తైలములో చచ్చిన ఈగలు పడుట చేత చెడు వాసన ఎలా వస్తూ ఉందో, పరిమళ వాసనగా ఈ లోకములో ఉండవలసినటువంటి మన జీవితంలో కూడా ద్వేషము కానీ ప్రియులారా, జారత్వము కానీ, లేకుంటే ప్రియులారా కపటము కానీ, వేషధారణ కానీ, కలహము కానీ ఇవేవైనా మనలో ఉన్నట్లయితే పరిమళాన్ని వెదజల్లాల్సినటువంటి మన జీవితాలు, లోకాన్ని దేవుని వైపు నడిపించవలసినటువంటి మన జీవితాలు, లోకములో మార్గదర్శకవంతమైన జీవితాలుగా ఉండాల్సినటువంటి మన జీవితాలు మరి చెడు వాసన కలిగిన జీవితాలుగా మార్చబడతాయి అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, మనందరికీ బాగా తెలుసు, సొలొమోను దేవుడు ఎందుకొరకు ఏర్పాటు చేశాడు? ఆయన మందిరాన్ని ఏర్పాటు చేయడానికే కదా ప్రియులారా. ఆయన మందిరాన్ని కట్టుట చేతకి కట్టడానికే కదా. అయితే ఎప్పుడైతే ప్రియులారా సొలొమోను జీవితాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రియులారా, విగ్రహాలకు గుడులు కట్టడానికి ఎప్పుడైతే ప్రియులారా అన్య స్త్రీలను వివాహం చేసుకుని వీటికి చోటిచ్చాడో, అంటే ఇవన్నీ కూడా చచ్చని ఈగలతో సమానం. వీటికి ఎప్పుడైతే చోటిచ్చాడో ప్రియులారా, జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే తన యొక్క జీవితం ద్వారా మరి దేవుని నామానికి మహిమ కలగాలి. కానీ రాజ్యం రెండు ముక్కలుగా మారిపోయింది ప్రియులారా. ఒకటే రాజ్యముగా ఉండాల్సినటువంటి పరిస్థితులు రెండు ముక్కలుగా అయిపోవడానికి గల కారణం ఏంటంటే తన జీవితంలో ఏర్పడినటువంటి ఈ చెడు పరిస్థితులు అన్నమాట.
ఈ దినాన్న దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడో, ఈ లోకములో దేవుడు నిన్ను సువాసన కలిగినటువంటి పరిమళ తైలంగా ఉండాలని ఆశపడుతున్నాడు. అలా ఉండటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? లేక నీ జీవితంలో ఈ చెడు అనగా చచ్చిన ఈగల వంటితో సమానమైనటువంటి ఈ అసూయ, ద్వేషము, కపటము, వేషధారణ, కలహము, లోక స్నేహం, జారత్వము, ఇవన్నీ కూడా ప్రియులారా చచ్చిన ఈగలతో సమానమే. కాబట్టి అవి మన జీవితంలో లేకుండా దేవుని కొరకై ఈ లోకంలో పరిమళ సువాసన వంటి తైలముగా మనం ఉండటానికి ప్రయత్నం చేద్దాం. అలా ఉండటానికి దేవాతి దేవుడు తన కృప మెండుగా మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, మీ పాదములు చెంత స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ లోకములో మమ్మలను పరిమళ సువాసనగా ఉండటానికి ప్రభువా మీరు మమ్మలను ప్రేమిస్తున్నారు, మమ్మల్ని ఏర్పాటు చేశారు. ఒకవేళ మా జీవితంలో చెడు వాసన కలిగిన పరిస్థితులు, చచ్చిన ఈగలు తైలములో ఉండుట చేత, ఆ తైలములో పడుట చేత ఎలా చెడు వాసన కొడుతూ ఉందో, మీకు ఆయాసకరమైన పరిస్థితులు మా జీవితాల్లో ఉండి మీకు బాధను కలిగించేవిగా ఉన్నట్లయితే నాయన, ఇప్పుడే మా జీవితంలో నుండి ఆ చెడును, ఆ చెడు వాసనను కారణమైనటువంటి పరిస్థితులను తీసివేయండి, పరిశుద్ధపరచండి. సువాసన కలిగిన పాత్రలకి లోకంలో మమ్మల్ని ఉంచమని, ఈ సందేశాన్ని బిడ్డలకు దీవెనకరముగా మార్చమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.